ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. ఓం శాంతి శాంతి శాంతి. సో ఈరోజు మన వాళ్ళు క్యాంప్ వెళ్తున్నారనమాట. కాబట్టి మీకు మీరు ఎక్కడికైనా సరే ప్రయాణం వెళ్ళే ముందు మృత్యుంజయ మంత్రం అని ఒకటి ఉంది. అది మీకు కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఏ కార్యక్రమంలో అయినా మనిషి పుట్టినప్పుడు, మనిషి దేహత్యాగం చేసినప్పుడు, అంటే శరీరంతో పుడతాము, శరీరం విడిచిపెడతాం. అంటే అప్పటి నుండి విడిచిపెట్టినంత వరకు మధ్యలో ప్రతి సమయంలోనూ ఈ మంత్రం మనం చదవచ్చునని అర్థం. అంటే ఎప్పుడు చదవాలని మరి ప్రశ్న అడగకూడదు మరి మీరు. అందువలన జనరల్గా ప్రతి సమయంలోనూ మీకు ఒక రకమైనటువంటి శుభం, మంగళకరం, శాంతి కోసం ఈ మంత్రాన్ని పఠిస్తారు. దీన్ని సంజీవని మంత్రము లేదా మృత్యుంజయ మంత్రం అంటారు. ఓం త్రంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమమృతాత్. ఓం త్రంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఈ మంత్రము మీరు పఠించాలి. దాని అర్థం కూడా మీకు తెలిసి ఉండాలి. మనకు అర్థం తెలియకుండా మనం పఠిస్తే కొద్దో గొప్ప ప్రయోజనం ఉంటుంది, లేదని అనడానికి నేనెవరిని. కానీ అది అర్థం తెలుసుకొని మనం పఠిస్తే దాని యొక్క ప్రయోజనం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఇంతకీ ఈ యొక్క మంత్రం యొక్క అర్థం ఏమిటి, తాత్పర్యం ఏమిటి అంటే, అంటే మొత్తము సృష్టి, ఈ జగత్తు సృష్టి కాకముందు ఈ జగత్తంతా కూడా ఓం అనే ఆ బీజాక్షరం ప్రణవాక్షరములో ఒక బీజ రూపంగా ఉన్నదన్నమాట జగత్తు. అంటే ఒక మర్రి చెట్టు పెద్ద వటవృక్షం కాకముందు అంతా ఎక్కడున్నది? అది విత్తనములు. ఎంత విత్తనము? ఒక పనసపండు ఉంటుంటుందా? ఎంత ఉంటుంది మర్రి పండు? పనసపండు అంత ఉంటుందా? జాక్ ఫ్రూట్ అంత ఉంటుందా? ఎంత ఉంటుంది?
చిన్నగా ఉంటుంది.
ఇంత పండు ఉంటుందా? దాంట్లో విత్తనములు మరీ చిన్నవి ఉంటాయి. ఆ పండు కట్ చేసి విత్తనం చూస్తే ఇంత చిన్నది. ఆ విత్తనాన్ని మనం పగలగొట్టి చూస్తే మరీ ఇంక ఉండదు. ఇంక దాన్ని టచ్ చేస్తే చిన్న గమ్ములా ఉంటుంది. అంటే ఆ చిన్న గమ్ము లాంటిది ఏంటంటే సారం, ఎసెన్స్. ఆ చిన్న గమ్ము దాంట్లోనే ఎంటైర్ వృక్షం అంతా కూడాను అవ్యక్తంగా ఉన్నదన్నమాట. మర్రి చెట్టుకి ఆ చిన్న గమ్ము లాంటి సారం ఎలాంటిదో యావత్ సృష్టి అంతటికి ఓంకారం అలాంటిది. అంటే ఓం అంటే దాంట్లోపల మూడు అక్షరాలు నింపి ఉన్నాయి. మనం చిన్నప్పుడు, ఇప్పుడు కూడా మీకు ట్యాబ్లెట్స్ వేసుకుంటారు కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు, అమ్మలాంటి వాళ్ళు. నాకు ఆ గొట్టం ట్యాబ్లెట్లు తీసుకురండి, గొట్టం ట్యాబ్లెట్ అంటారు. చూసారా, చిన్న చిన్న క్యాప్సూల్స్ ఉంటాయి, అవి ఒక పైపులా ఉంటాయి, రెండు కప్పులతో పెట్టి దానికి గొట్టం ట్యాబ్లెట్లు అంటారు పెద్దవాళ్ళు విలేజెస్లో, గ్రామాల్లో. అలాగన్నట్టు ఆ రెండు ఆ కప్పుల్లాగా ఏవైతే క్యాప్స్ ఉంటాయి కదా, ఆ లోపల ఆ మెడిసిన్ పెడతారు, పౌడర్. ఆ విధంగా ఓంకారములో యావత్ సృష్టి క్రియేషన్, యావత్ ఆ సృష్టి యొక్క స్థితి అంటే సస్టైనెన్స్, అండ్ ఆ సృష్టి లయం అంటే డిజల్యూషన్ అంటారు. సో ఈ మూడు కూడాను ఆ ఓంకారంలోనే ఇమిడి ఉన్నాయి. అంటే ఇప్పుడు చెప్పండి, మీరు సృష్టిలో ఏమి చెప్పినా అది ఓంకారములోనిదే. సపోజ్ బ్రహ్మ సంగతి ఏంటి? ఓంకారమే. మరి విష్ణు ఓంకారమే, శివ ఓంకారమే, మరి భూలోకం ఓంకారమే, సూర్య ఓంకారం. మీరు ఏమి చెప్పినప్పటికి కూడా అంటే మీ యొక్క ప్రతి శబ్దజాలం అంతా కూడాను ఓం నుంచి వచ్చిందనమాట. అంటే ఏంటి? ఓం అంటే పరమాత్మ. ఏంటి? ఎటువంటి గుణములు లేనిది, ఎటువంటి వికారం లేనిది, ఎటువంటి రూపము లేనిది. మరి ఎలా ఉంది? ఆకాశం వలె వ్యాపించి ఉన్నటువంటి ఒక శుద్ధ చైతన్యం. అందుకే సీతాపతి రామ దాశరథి రామ అని మనం అంటాం రాముడిని. అని వాస్తవానికి ఒరిజినల్ రాముడు ఎవరు? ఈ శుద్ధ చైతన్యమే ఒరిజినల్ రామ. దాన్నే ఆత్మారామ అంటాం.
ఆత్మారామ ఒరిజినల్ రామ అయితే దాని నుండి ప్రకటమైన రామే సీతాపతి రామ, కోదండ రామ. అందుకే నామరామాయణంలో మీరు పాడుతారు, శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కళాత్మక పరమేశ్వర రామ. శుద్ధ బ్రహ్మ పర శుద్ధ శుద్ధ అంటే ఏంటి? ఒక వ్యక్తి శుద్ధం ఎలాగవుతారు చెప్పండి? ఇవంతా పంచభూతాలతో ఉండి శుద్ధం ఏముంటుంది? శుద్ధం అంటే దీనికి అంతరములో నడిపించే ఒక శక్తి చైతన్యంగా శుద్ధ ఆత్మారామ. అందుకే ఆ ఆత్మారామ యావత్తు సృష్టి అంతా ఒక సూత్రం, అంటే ఒక థ్రెడ్, ఒక దారం వలె సృష్టి అంతటిని పట్టి ఉంచి ఉన్నాడు, పూసలు గుచ్చినట్టు. అందరిలో సమానంగా ఆత్మారామ ఆనందరమణగా ఉన్నది. కానీ మనం దానిని మనం గుర్తించలేదు, బయట చూస్తున్నాం. ఎలా? సీతాదేవిలాగా. మారీచుడు వచ్చాడు, బంగారు లేడీ, బంగారమో బంగారం మెరిసిపోతుంది లేడీ, మెరిసిపోతుంది లేడీ, మెరిసిపోతుంది లేడీ. మా మెరిసిపోతుంది అంటే మారీచి అంతా మెరుపులని అర్థం. అంటే జగత్తంతా మారీచిమయమని అర్థం అని అర్థం. బంగారు లేడంటే ఇవన్నీ వస్తువులు, సంబంధాలు, పేరు, ప్రతిష్టలు, ఇవన్నీ ధనము, డబ్బులు, ఇల్లులు, బంగ్లాలు, వెంచర్లు, ఫ్లాట్లు అన్నీ మొత్తం అమెరికా వెళ్ళడం, కువైట్లు వెళ్ళడం, అన్నీ రకాలు వెళ్ళడము రావడం అన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ కూడా బంగారు లేడిలో భాగం అనమాట. కాబట్టి ఆత్మారామను గుర్తించడం లేదు కాబట్టి బయటికి వెళ్ళిపోతాం. ఇవన్నీ కూడాను తాత్కాలికము, క్షణికములు. ఆత్మారామ ఒక్కటే శాశ్వతము, అది ఒక్కటే ఓం. ఇక ఓం నుండి ఏమొచ్చింది? త్రంబకం, త్రి అంబకం, త్రంబకం అంటే త్రయంబకం అంటారు కొంతమంది, అది తప్పు, అలా కనకూడదు. ఓం త్రంబకం, ఇది వేదమంత్రం కూడా నమకములో వస్తుంది. రుద్రము అని ఉంటుంది, రుద్రము చమకము, ఆ నమకములో వస్తుంది అనమాట లాస్ట్ అనువాకలో. అందువలన ఓం అంటే శుద్ధ చైతన్య స్వరూప పరమాత్మ ఓంకారం. అకార ఉకార మకారాత్మ అంటే దాంట్లో అన్నీ ఉంటాయి. మూడు లోకాలు అనుకోండి, అకారం భూలోకం, ఉకారం అంతరిక్షలోకం, మకారం స్వర్గలోకం. జాగ్రత్త అవస్థ అకా అకారం, స్వప్నం ఉకారం, గాఢ నిద్ర ఒక మకారం. అంటే మొత్తము ఓంకారమే. అలాంటి ఓముని మనము ప్రార్థన చేసి త్రంబకం, దాని నుండి మాయ అనే ఒక ఉపాధిని తీసుకొని, ఒక శరీరం, మాయా శరీరం, మనలాంటి శరీరం కాదు మాయ, దాన్ని త్రంబకం అంటారు. అంటే ఏంటి? ఆ మాయలో ప్రకటమవుతున్నప్పటికీ జ్ఞాననేత్రంతో ఉంటారనమాట. అందుకే త్రినేత్రుడు, ముక్కంటి అంటారనమాట శివ. మనం ఏమనుకుంటాము, ఈ రెండు కళ్ళు ఇక్కడ సాధారణంగా అందరికీ ఉన్నాయి కదా, మూడో కన్ను ఎక్కడ పెట్టాలి? వెనక పెడతారా? ఆహా తప్పు, అది బాగోదు. అందుకే మధ్యలో ప్లేస్ ఉందని పెట్టేస్తాం మనం కన్ను.
ఇప్పుడు మనం ఎంత ఫోటోలు, బొమ్మలు, విగ్రహాలు ఎక్కడ ఉంటాయి? మూడో కన్ను మధ్యలో ఉంటుంది. దాని అర్థం ఏంటి అంటే మూడో నేత్రం అనేది ఈ యొక్క మాంస నేత్రం లాంటిది కాదు, దాన్ని జ్ఞాన నేత్రము అంటారు. మీరు కళ్ళు మూసుకున్న తర్వాత కూడాను మీ మనసు మీ బుద్ధితో మీరు దృష్టిని పెట్టగలరు దేని మీదైనా. నేను కళ్ళు మూసుకున్నా, నా కాళ్ళకి ఏమవుతుంది, నాకు మొత్తం లోపల ఎక్కడెక్కడ sensations, functions, ideas, thoughts, feelings, emotions, everything I can observe, I can feel, I can I can see, not with this eyes, with my third eye. That is called third eye. ఆ బుద్ధి ఈ యొక్క అటాచ్మెంట్ విడిచిపెట్టి ఆ బుద్ధిని గనక ఆ యొక్క ఆధారమైనటువంటి ఓంకారం వైపు ఒకవేళ మీరు మళ్ళిస్తే బుద్ధి కాస్త దివ్య నేత్రంగా మారుతుంది. డివైన్ I అంటారు. ఆ డివైన్ అయ్యే శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇచ్చాడు భగవద్గీతలో పదకొండో అధ్యాయంలో. మనోళ్ళు ఏమనుకుంటారు, హిప్నోటైజ్ చేసినట్టు ఏదో అనుకుంటారు. అదేం కాదు. ఆ బుద్ధి ఎప్పుడైతే ఈ డెల్యూటెడ్ అయిపోయింది, డెల్యూషన్ అంటే ఏంటి? మోహం. ఈ మోహం భ్రమలో ఉన్నటువంటి ఆ బుద్ధిని అన్నిటి వైపు నుంచి విత్డ్రాల్ చేశాడు krishna. అన్ని అన్ని విషయాల నుండి అర్జునుడి యొక్క బుద్ధిని విత్డ్రా చేశాడు. విత్డ్రా చేసి krishna ఏమి చెప్తున్నాడో ఆ విషయం తప్ప వేరే విషయం మరలేదు అర్జునుడికి. అందువలన అలాగా ఒక కేంద్రం దగ్గరికి, ఒకే పాయింట్ దగ్గరికి ఎప్పుడైతే మనసుని బుద్ధిని అర్జునుడికి లాగాడో ఏకాగ్రత సిద్ధించిందనమాట. సూర్యుడి నుండి చుట్టూ మనకి అన్ని వైపులా సూర్యకిరణాలు వస్తుంటాయి, కానీ పెద్ద వేడి అనిపించదు. కానీ ఒక భూతార్థం అంటే మ్యాగ్నిఫైడ్ గ్లాస్ తీసుకొచ్చి ఇలా పెట్టామనుకోండి, ఒక్క దగ్గర ఫోకల్ పాయింట్, అప్పుడేమవుతుంది, అక్కడ పేపర్ పెడితే కాలిపోతుంది. అంటే జనరల్గా సూర్యకిరణాలకు అంత శక్తి లేదు, మరి అన్నిటికి ఒకే దగ్గర ఫోకస్ చేసి ఎందుకు కాలింది? మనసు కూడా సూర్యుని వలె, సూర్యుని లాంటిదే. మన యొక్క మనస్సు ఆలోచనలు సూర్యకిరణాలలాగా చుట్టూ అలాగా వ్యాపించి ఉంటాయి అన్నమాట. పెద్ద శక్తి ఉండదు ఎవరికి. అన్నిటి నుండి విత్డ్రాల్ చేసుకొని ఉపసంహారం చేసుకొని ఒక పాయింట్ వైపు మీరు పెట్టారనుకోండి, అప్పుడు మీ మనస్సే దివ్య నేత్రం అవుతుందన్నమాట. ఇక్కడ జనరల్ చెప్పాలంటే మూడు నేత్రాలు ఉంటాయి అందరికీ. ఈ రెండు కలిపి బాహ్య చక్షువు అంటారు, బాహ్య నేత్రములు. వీటిని మనం ఉపసంహారం చేసి వీటిని పూర్తిగా అలాగ రెస్ట్లో పడి లయం చేయగలిగితే లోపల ఉన్నటువంటి మనస్సు ఉంది, అది చూస్తుంటుంది. దానిని కూడాను ఈ బయటి వైపు నుంచి కట్ చేసి అలా మెల్లగా ఓంకారం వైపు మీరు అలాగ ఫోకస్ చేస్తే, నిలపగలిగితే ఆ మనస్సు దివ్య నేత్రం అవుతుంది అనమాట.
అప్పుడు మీరు ఈ ప్రపంచమంతా ఈశ్వరుని శరీరంగా ఉన్నది. ప్రపంచమంతా ఎవరిది? ఈశ్వర శరీరం. మన శరీరం ఎలాగైతే మన పాదముల నుండి మన శిరస్సు వరకు శరీరం కలిగి ఉన్నామో, మన కాళ్ళకు గోళ్ళు ఉంటాయి, గోళ్ళు నుండి తలపైన జుట్టు వరకు ఇదంతా నేనే అనే ఫీలింగ్ ఉందా లేదా అందరికీ? అబ్బే చెయ్యి మాది కాదండి, ఇప్పుడే వచ్చింది వీళ్ళు ఎవరు అనుకోరు అలాగా. అంటే పాదముల నుండి శిరస్సు వరకు ఎలాగైతే నేను అనే ఒక యూనిట్గా ఫీల్ అవుతున్నామో, యావత్ జగత్తంతా కూడాను విశ్వరూప ఈశ్వరుడి శరీరం అన్నమాట. అప్పుడు ఈ మనస్సు దివ్యనేత్రంగా మారినప్పుడు విశాలమైన ప్రపంచమే నేను అనే ఒక దివ్యమైనటువంటి అనుభూతి కలుగుతుంది. దాన్నే విశ్వరూప సందర్శన యోగం అంటారు గీతలో. అయితే ఈ విశ్వరూపముతో కూడా ఆగిపోకూడదు. దానికంటే పూర్తిగా ఆ దివ్య నేత్రం కూడా స్టాప్ అయినప్పుడు ఇంక ఏ నేత్రము ఉండదు, కేవలము జ్ఞానం. అంటే సముద్రంలో అంతరాళంలోకి వెళ్తుంటే వెళ్తూ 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 ఆ అంతర్భాగంలో గర్భంలో ఎలా ఉంటుంది? సైలెంట్గా ఉంటుంది. చూసారు, తీరంలో అలజడి, ఆందోళన, ఘోష, ధ్వనులు. అలాగా అంతర్భాగంలోకి వెళ్ళినప్పుడు utter silence, the utter silence in your heart, your మీ హృదయ స్పందనలో అంత నిశ్శబ్దంగా ఉంటుంది అనమాట. దానిని జ్ఞానచక్షువు అంటారు. దీన్ని బట్టి మీకేమర్థమైంది అంటే రెండు నేత్రములు బాహ్య చక్షువులు. మనకి జాగ్రత్త అవస్థలో ఈ ఫోకస్ అంతా నేత్రముల దగ్గరే ఉంటుంది. మన జీవాత్మ అంతా రెండు నేత్రముల దగ్గరే ఉంటారు. ఏమని మీ కాలు చూస్తుంది ఎవరిని? ఏం చూసేది ఏమి ఉండదు. నైంటీ పర్సెంట్ ఒక దర్శనంతోనే మన వ్యవహారం జరుగుతాయి. కళ్ళు మూసుకోండి, మరి ఏం పని చేయలేము ఇంకా, అంతే, అవుట్. కాలు చెయ్య ఏదాగినా మెల్లగా బండి లాగేస్తాం, కానీ కళ్ళు మూసుకుంటే పని కాదు. కాబట్టి రెండు నేత్రముల్లో పగలంతా జీవాత్మ ఈ రెండు స్థానాల్లోనూ ఉంటుంది. ఈ రెండు కళ్ళు మూసుకున్న తర్వాత ఈ రెండు కనుల మధ్య భాగం ఏదైతే ఉందో దాన్ని కనుబొమల మధ్య భాగం అంటారు. అక్కడ ఒక కేంద్రీకృతమైనటువంటి ఒక స్వప్నం స్థానం లాంటిది ఉంటుంది అక్కడ, దాన్ని స్వప్న స్థానం అంటారు. అందుకే మీరు స్వప్నంలో కూడా వస్తువులు చూస్తుంటారు. ఇక్కడ చూసినట్టే అక్కడ ఏ ఏ సూర్యుడు వెలుతురుందా? లేదు. టార్చులు ఏమైనా పెడుతున్నారా స్వప్నంలో అందరు చుట్టూ? ఎవరు పెట్టట్లేదు. క్యాండిల్స్? నో. మరి ఎలా చూస్తున్నారు స్వప్నంలో అంటే ఆ స్వప్నములో ఉన్నటువంటి ఆ వెలుతురు ఏదైతే ఉందో అది ఓంకారమైనటువంటి ఆత్మ వెలుగు, ఆత్మజ్యోతి అంటారు. సో ఆ ఆత్మజ్యోతిలో స్వప్నం చూస్తున్నాం.
ఆ స్వప్నం నుండి మీరు గాఢ నిద్రలోకి వెళ్ళారనుకోండి, అదేంటి? మీ హృదయస్థంలో మీ దృష్టిని హృదయస్థంలో పెట్టారనుకోండి, అప్పుడు మీరు డీప్ స్లీప్ స్టేట్లో ఉన్నట్టు. అంటే ప్రతిరోజు మన అందరం కూడాను గాఢ నిద్రలోకి వెళ్తున్నాం, కానీ ఇంటెన్షనల్గా అంటే ఉద్దేశపూర్వకంగా మీరు దృష్టి ఫస్ట్ నాసికాగ్రం దగ్గర పెట్టారనుకోండి, జాగ్రత్త అవస్థ. ఎందుకు? గాలి వస్తుంది పోతుంది, ఈ స్పర్శ అన్నీ తెలుస్తున్నాయి, అంటే జాగ్రత్త అవస్థతో సమానము. ఇక్కడ దృష్టిని భ్రువోరు మధ్య అంటే కనుబొమల మధ్య పెట్టారనుకోండి, మీరు మెడిటేషన్లో కూడాను స్వప్న అవస్థని మీరు ఉపమానంగా చూడొచ్చు. రిజెంబుల్స్ డ్రీమ్ స్టేట్ అంటారనమాట. ఈ రెండింటి మధ్య ఇక్కడ దృష్టిని హృదయస్థంలో పెట్టారని మళ్ళీ మార్చారనుకోండి, మీరు గాఢ నిద్రావస్థలో ఉన్నారు. అంటే మరి రోజు మనం గాఢ నిద్రకి ఇప్పుడు మెడిటేషన్లో ఈ గాఢ నిద్రకి తేడా ఏమిటి? తేడా ఉంది. రోజు గాఢ నిద్రలో మీ ఇష్ట ప్రకారం వెళ్ళట్లేదు. మీరు గాఢ నిద్రలోకి మీరు అలసిపోయారు, పడుకున్నారు, ఏదో దద్దోజనము లేకపోతే పెరుగన్నము ఆవకాయ పచ్చడి తిని హ్యాపీ పడుకున్నారు రాత్రి. మీరు గాఢ నిద్రలోకి వెళ్ళిపోయారు, పెద్ద మెడిటేషన్ ఏం లేదు అక్కడ, మీకేం తెలీదు. కానీ ఇప్పుడు ధ్యానం చేసి ప్రయత్నంతో పాటు అలాగా మీరు మీకు అవేర్నెస్ ఉన్నది, ఎస్ I am there, నేనున్నాను, I am my who, నేను ఉన్నాను. ఈ యొక్క ఎరుక మీన్స్ this is the తెలివి, ఒక ప్రజ్ఞ. ఈ ప్రజ్ఞతో మీరు అన్ని ఇంద్రియములు, మనసు, బుద్ధిని అలా సైలెంట్ చేశారనుకోండి, అప్పుడు మీకు ఏమవుతుందంటే సుసుప్తి అంటే గాఢ నిద్రలోనూ అవేర్నెస్ ఉంటుంది అనమాట. దాన్ని దాన్ని ఏమంటారు? సుసుప్తితో కూడుకున్నటువంటి జాగ్రత్త అవస్థ అంటారు. అంటే ఏంటి? సుసుప్తిలోనే కానీ అవేర్నెస్ ఉంది, సుసుప్తిలో అవేర్నెస్. సుసుప్తి సమాధి అంటారు. అంటే సమాధికి సుసుప్తి తేడా ఏంటి? సుసుప్తిలో మనకేం తెలియదు, కానీ సమాధిలో నేను ఉన్నాననే ఒక ఎరుకు ఒక్కటే ఉంటుంది, ఎలా ఉన్నానని ఏముండదు. ఎందుకంటే దానికి హద్దులు లేవు, ఆకారాలు లేవు. ఇప్పుడు ఆకాశం ఎలా ఉందంటే ఏం చెప్తారు మీరు? ఆకాశం ఎక్కడికి వెళ్తున్నా ఆకాశంలాగా ఉంటుంది తప్ప ఎక్కడ హద్దులు లేవు దానికి. కొంతమంది అంటారు ఆకాశం నీలంగా ఉన్నా స్వామి, నీలంగా ఉన్నదే, నీకంత విశాలంగా ఉండడం వల్ల నీలంగా ఉన్నది అనిపిస్తున్నది, ఆకాశంకి రంగు లేదు. కాబట్టి ఈ విధంగా మనం తెలుసుకున్నప్పుడు ఆ మూడో నేత్రము ఏదైతే జ్ఞానచక్షు అన్నానో దాన్ని త్రంబకం అంటారు.
యజామహే అంటే నేను దాన్ని ధ్యానిస్తున్నాను, నమస్కరిస్తున్నాను. దేనికి? ఆ ఓంకారము నుండి వచ్చినటువంటి మూడవ నేత్రమైనటువంటి శివ, శాంత స్వరూపాన్ని శివ అంటారు. సుగం సుగంధిం పుష్టివర్ధనం, యావత్తు సృష్టంతా కూడాను వాటికి పోషణ రక్షణ సుగంధ పరిమళాలను వెదజల్లే ఆ పరమాత్మ నీకు నేను ధ్యానిస్తున్నా, నమస్కరిస్తున్నాను. ఎందుకు? ఊరికే ఎవరైనా ధ్యానిస్తారా? నాకేంటి అంటారు కొంతమంది. చూసారా, మాట్లాడినా ఏదో ఒకటి కావాలి, ఏది చెప్పినా ఏదో ఒకటి లాభం కావాలి. ఊరికే మాట్లాడరు ఎవరు. నాకేంటి అర్థమవుతుంది కదా. కాబట్టి ఎందుకు, what is the purpose you are doing meditation or worship? అప్పుడేమన్నారంటే ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్. అంటే ఒక దోస పండు బాగా పండిన తర్వాత ఆ కొన ఉంటుంది చూడండి, పొరపాటున మీరు ఇలా ఇలా తగిలారనుకోండి, ఆ దోస పండు తెగిపోద్ది అంతే ఆటోమేటిక్గా. అంటే జస్ట్ అలాగ అంటి ఉంటుంది అనమాట, ఎండిపోయి పండిపోయి ఇలాగంటే ఊడిపోద్ది. అంటే ఈ శరీరం అనే దోస పండు బాగా పండిపోయింది, ఆ కొన అనే ఆత్మ నుండి ఇలాగ విడిపోద్ది అనమాట. అంటే చూసిన ఎంత అద్భుతమైన మరణం వచ్చిందండి వీళ్ళకి. కొంతమందికి అంటారు, కొంతమందికి పాపము నేను చనిపోవాలనుకుంటున్నాను చనిపోవాలనుకుంటా అంటారు వాళ్ళు. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నువ్వు ఎప్పుడు పోతావా అని వాళ్ళు అక్కడ జపం చేస్తారు. ఈవిడ పోరు, వాళ్ళగోల వీళ్ళగోల రెండు కలిపి పాపము ఆక్సిజన్ లేకపోతే ఆక్సిజన్ పెట్టాలి, ఐసీయూ నుండి వెంటిలేటర్కి, వెంటిలేటర్ నుండి ఐసీయూ తిప్పుతుంటారు. కానీ పాపం దేహత్యాగం జరగదు పాపం. కొన్ని కొన్ని కేసులు అలా చూస్తుంటాం, ఎన్ని ప్రాబ్లం పడతాను. ఒక్కొక్కరు ఆ రోగం బారి నుండి బయటపడాలని తట్టుకోలేరు, ఆ బాధపడలేరు. అలా కాకుండా అసలు తెలియకుండా కూడాను ఎలాగైతే గాఢ నిద్రలో మనకు తెలియదో ఆ విధంగా శరీరం విడిచిపెట్టిన వాళ్ళు ఉంటారు చాలామంది. అలాంటి మరణం నాకు కావాలని చాలామంది కోరుకుంటారు. బాధ ఈ అమ్మో గోల కింద మీద పడకుండా దాన్నే ఉర్వారుకమివ బంధనాత్ అంటారు. బాగా పండిన దోసపండు ఎలాగైతే ఇలా ఇలాగంటే ఊడిపోవాలి అంతే. ఇంకా ఎంత మూల పెట్టి వాళ్ళకి పొయ్యండి, గంజి పోయండి, అన్నం పెట్టండి, వాళ్ళకు చెప్ప పెట్టి వాళ్ళకు రూములో పెట్టి ఎన్ని చేస్తున్నారు పెద్దవాళ్ళకి. మనలో అంతా అమెరికా స్టైల్, అంతా లండను న్యూయార్క్ ఈ స్టై స్టైల్స్ అన్నమాట. కాబట్టి ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అంటే దీంట్లోనే సంసారం అనే శరీరం నుండి అమృతత్వం అనే ఆత్మను వేరు చెయ్యి. నాకు అమృతత్వం అంటే మోక్షము. వేరు చేసిన తర్వాత మళ్ళీ నాకు ఈ యొక్క నాశన యోగ్యమైనటువంటి మరి ఒక శరీరం నాకు ఇవ్వద్దు. అంటే ఏంటి? నీవు అమృతత్వ స్వరూపానికి ఓంకారం కాబట్టి నీ ఓంకారంలో నేను కలిసిపోయేటట్టు కలిసిపోయేటట్లు నాకు ఆ సహాయం అందించేది ఒక్కటే కావాలి. అంతేకాని మాకు మంచి ఫ్లాట్లు కావాలి, మా పిల్లలకి పెళ్ళిళ్ళు కావాలి, మా అబ్బాయికి ప్రమోషన్ కావాలి, మా వాళ్ళకి వీసా కావాలి, ఇలాంటివి అడగట్లేదు. అందువలన మీరు ఎక్కడికి వెళ్ళినా దీన్ని ధ్యానించుకోండి. ఈ మంత్రము ఇది అద్భుతమైనటువంటి మంత్ర సంజీవి. అందుకే దీన్ని మార్కండేయ ఋషి ఇవన్నీ చెప్తారు పురాణాల కథలు బోల్డ్ ఉన్నాయి దీని గురించి.